నెల్లూరు జిల్లా రాపూరులో రాష్ట్రంలోని సార్వత్రిక ఈ ఈరోజు బుధవారం రాపూరులో అంగన్ వర్కర్స్ ఆఫీస్ నుండి తహసీల్దార్ కార్యక్రమం వరకు యూనియన్ భారీ ర్యాలీ నిర్వహించారు వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం రాకముందు ఇచ్చిన హామీలు అధికారం వచ్చిన తర్వాత మాట మార్చకుండా వెంటనే అమలు చేయాలని లేని పక్షంలో మా సత్తా చూపిస్తామని డిమాండ్ చేశారు రాష్ట్రంలోని తొమ్మిది రకాల వర్కర్స్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని లేని పక్షంలో మా సత్తా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడమి ప్రభుత్వానికి చూపిస్తామని వారు తెలిపారు అయితే అంగన్వాడీ వర్కర్స్ ప్రధాన డిమాండ్ నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు జీతం కేటాయించాలని బాల సంజీవని ఎఫ్ ను వెంటనే రద్దు చేయాలని అంటూ ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు శ్రీనివాసులు పాల్గొన్నారు తొమ్మిదవ తేదీ అన్ని రంగాలు కలిసి స్టమ్మిట్ చేస్తున్నారు దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా మా డిమాండ్ల కొరక మేము అడుగుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాము ఎందుకంటే ఇంత పని చేస్తా ఏ ఎంతో పని చేస్తున్నాం అంగన్వాడి టీచర్లు మాకున్న కష్టాలు ఏ రంగంలో కానీ ఏ ప్రభుత్వంలో కానీ లేదు అన్ని శాఖలకు సులభంగా ఉంది లక్షల లక్షలు జీతాలు తీసుకుంటున్నారు మరి మేము ఎప్పటి నుంచి పోరాడుతున్నాము మేము అడిగింది ఏంది ఇరవై ఆరు వేలు ఇవ్వమన్నాము ఇరవై ఆరు వేలు ఇచ్చేదానికిగా ఈ ప్రభుత్వం వెనకబడిపోతుంది ఆ ఉండే ప్రభుత్వము జగనన్న ప్రభుత్వం మిల్స్ కాపీ రాసి వాళ్ళకి జీతాలు జూలైలో పెంచుతామని చెప్పి ఇప్పుడు సంవత్సరం అవుతున్నాగా ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి మా గోడు పట్టించుకోవటం లేదు మేము అడుగుతుండేది ఏంది ప్రభుత్వ ఉద్యోగాలుగా గుర్తించాలా లేకపోతే కనీస గట్టి ఇరవై ఆరు వేలు ఇవ్వాలా మాకెంత వస్తుంది జీతము పదకొండు వేల ఐదు వందలు వస్తుంది ఈ పదకొండు వేల ఐదు వందలకి కనీసం సంక్షేమ పథకాలు అందుతున్నాయా జీవో ఇచ్చారు ఎప్పుడు రెండు వేల ఇరవై రెండులో జీవో ఇచ్చారు ఆ జీవో నెట్ సచివాలలో చూపిస్తుంటే ఇప్పుడు జీవో ఎత్తుకారం అంటున్నారు ఇప్పుడు జీవో ఆయన స్పందిస్తున్నాడా ఆయన యోగా కానీ దానికని మూడు వందల కోట్లు ఖర్చు పెట్టినప్పుడు మరి ఆ మూడు వందల కోట్లు మా జీతాలు పెంచుతాయి ఈ రోజు మేము ఎంత సంబరాలు చేసుకుంటా మాకు ఎంత హ్యాపీగా ఉంటుంది ఒక కింక పిలక చదివించుకోవాలన్నా అక్కడ స్థానత లేదు ఎంతమంది నుండి బిడ్డను చదివించుకుంటున్నారు కాబట్టి చిన్న ఉద్యోగాలు మేము ప్రభుత్వ ఉద్యోగాలు అయినా గుర్తించండి ఇరవై ఆరు వేలు ఇవ్వండి మేము మేమిచ్చే డిమాండ్ లేదంటే కనీస వేతనం ఇరవై ఆరు చెంచాలా ప్రభుత్వ ఉద్యోగాలుగా గుర్తించాలా బాల సంజీని యాప్ ఆ యాప్లో అయినా ఇప్పుడు ఆ యాప్లో ఎలిమెంటరీ స్కూల్ టీచర్లు లక్షలు లక్షలుగా తీసుకుంటున్నారు కానీ మాకెంత వస్తుంది మేము ఉదయం తొమ్మిది గంటలకు పోయి ఫేస్ యాప్ తీయాలా మరి మధ్యాహ్నం నాలుగు గంటలకు తీయాలి అటువంటి యాప్లు మాకు ఎందుకు ఇవ్వటము బీపీలు షుగర్లు వచ్చేదానికా తచ్చుకోవటానిక మేము ఈ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని చంపేదంటేనా మరి ఆ యాప్ని బాల సజీవ యాప్ని మేము తీసేయమంటున్నాము అంగన్వాడి టీచర్లకు కానీ ఆయాలకు కానీ పెన్షన్ ఇవ్వాలా సంక్షేమ పథకాలు వర్తించాలా ఆ మెడికల్ లీవ్ ఇవ్వాలా మాకు ఇళ్ల స్థలాల్లో ఇళ్ల స్థలాల్లో కరెంటు బిల్లు ఉంటే ఐదు ఎకరాలు ఉంటే మీకు లేదు అంటున్నారు ఎవరికి ఉండదు ఐదు ఎకరాలు ఎవరికి లేదు ఎంతో మంది పేదవాళ్ళు ఉన్నారు అంగన్వాడి టీచర్లలో కానీ ఆయనకేమి இவ்வளோ லே மாத் சேம பத்தாலா பாலசந்திசேயால கனிச வெத்தம் இரவை ஆறு வேறு ஆறு வேவாலா மேம் ஒட்டே முக்கிய மேம் சந்திரபாபுநாய்க்கு சூத்து பிரஸ் இன்னும் மேம் பிரபுத்துவ உதோகுளோ குதா நெக்ஸ்ட் உண்டு கதா மழை ரெண்டு வேள இரவை ஏழுல அப்படி மா அங்க சத்த ஏதோ அப்படி சூடி தான் மேம் అన్నవాళ్ళ టీచర్లు ఓట్లు వేస్తే కదా ఈరోజు మీకు గెలిచింది ఆ మేము చేస్తాము మేము వస్తానని మీకు ఇచ్చేస్తాము మిమ్మల్ని లక్ష్యాధకాలు చేస్తాను ఏం లక్ష్యాధకాలు తెచ్చి భిక్షాకారులు చేస్తున్నాను కాబట్టి ప్రభుత్వము ఇప్పటికైనా గుర్తించి మా సమస్యలు అనేది మా డిమాండ్లు అనేది పరిశీలించి మాకు కనీస వేతనము ఇచ్చి గౌరవ వేతనం ఇచ్చి మాకు సంక్షేమ పథకాలు ఇవ్వాలని మేము పేరు శ్రీనివాసులు సిఐటియు నెల్లూరు ప్రధానంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఈ సార్వత్రిక సమ్మె అనేది మొత్తం కార్మికు కార్మికులకు సంబంధించి దేశవ్యాప్తంగా ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాం ఈయన ఉద్దేశం ఏంటంటే ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను ఈరోజు రద్దు చేసి నాలుగు లేబర్ కోట్లుగా ఈరోజు నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో ఏకపక్షంగా కరోనా సందర్భంలో ఈ యొక్క బిల్లుని ఆమోదించారు దీనివల్ల వందలాది మంది కార్మికులు రోజు రోడ్డు పడే పరిస్థితి జరుగుతూ ఉంది దాని దాంట్లో భాగంగానే మొత్తం ఈ రాపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి చాలామంది కార్మికులందరూ కూడా ఈ రోజు రోడ్డు మీదకి రావడం జరిగింది మరీ ముఖ్యంగా అంగన్వాడీలు కావచ్చు ఆశయాలు కావచ్చు మిడ్ డే మీల్స్ కావచ్చు వన్ నాట్ ఎయిట్ కావచ్చు వన్ నాట్ ఫోర్ కావచ్చు అన్ని రంగాల్లో పనిచేసేటువంటి కార్మికులు కార్మిక వర్గం కూడా ఈరోజు ఏకమయ్యి మొత్తం దేశవ్యాప్తంగా పదిహేను కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మొత్తం రాష్ట్ర దేశం మొత్తం కూడా ఈరోజు సమ్మె నిర్వహిస్తూ ఉన్నాం ఇంకనైనా రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కళ్ళు ఏక ఈ యొక్క అంగన్వాడీలకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ ఈరోజు ముందుకు తీసుకొస్తా ఉన్నాం మరి దాంట్లో భాగంగానే మొత్తం దేశంలో ఉన్నటువంటి ఈరోజు మొత్తం రైల్వేని ప్రైవేటీకరణ చేశారు ఉన్నటువంటి విశాఖ ఉక్కుని లక్ష కోట్లు విలువ చేశారు విశాఖ ఉక్కు ఉక్కుని ప్రైవేటీకరణ చేశారు ఈ పక్క ఉన్నటువంటి కడప ఉక్కు మా అనేక మంది ఈరోజు ముఖ్యమంత్రులు మారారు కడప ఉక్కు గురించి ఈ రోజు మాట్లాడటా నిరుద్యోగ సమస్య గురించి మాట్లాడటలా అందుకని ఈ సమస్యలన్నింటినీ కూడా సాల్వ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ కార్మిక వర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం সার পর <References> <S -th goal> कन्हीस व्यक्ति युवाओं यार यार युवकाएं लो। हाँ हाँ। कतुचे याली लाभर कौन चलो। कतुचे हाँ हाँ। कतुचे याली लाभर कौन चलो। कतुचे हाँ हाँ। कतुचे याली कार्य करने वाले लोगों को चाहिए लाभर कौन चलो। कौन सिखो लाभर को लोगों राती ची कपाड़ो। सिखो सिखो। सिखो सिखो हमारे कार्य करने वाले युवाओं � हेलो <laughs> अरे რ만х еā, Și wird variance, allī zava mut iči va apiķ, ne-ne, ne, nint capacity》ა empieza sa, f goal card, დichi yatat, krai montal,